వాడంబరం మొక్కలన్నీ విడదీశాను, చిన్న చిన్న మొక్కలన్నీ తీసి నాటాను. అవి ఒకసారి చూద్దాం రండి. ఇది రాంబాణం మొక్క పైకి, పూల మొక్క పైకి కాకర బాగా అల్లేసింది. కాకపోతే గొంగళి పురుగులు ఉంటాయి కదా, మొత్తం ఆకులంతా తినేస్తున్నాయి. ఇగోండి ఇక్కడ ఇవి తెలుపు నందివర్ధనాలు, గరుడు వర్ధనాలు ఉంటాయి కదా, ఆ పువ్వులు తిక్కుగా చాలా బాగుంటాయి. కాకపోతే పువ్వులు కొంచెం అయ్యాయి, ఎప్పుడు ఎక్కువగానే ఉండేవి. ఇక్కడంతా చిన్న చిన్న వాడంబరాలు, అంటే ఫస్ట్ ఒక రెండు మొక్కలే ఉండేవి, వాటి విత్తనాలే కంకుల్లా ఉంటాయి కదా, అన్నీ తీసేసి ఇలాగా వెదజల్లేసాను. కొన్ని కొన్ని అయితే అన్నీ విడదీసి నాటాను. ఇదిగోండి కొన్ని కొన్ని పెరిగాయి. పసుపు వాడంబరాలు ఒక రెండు ఎన్నో కొమ్మలు నాటాను. ఇది ఎరుపు ముద్ద మందారం, చాలా పెద్ద పువ్వులు అవుతాయి, కొమ్మే నాటాను. ఎంత గుబురుగా పెరిగిందో, బాగా కొమ్మలు ఎక్కువ వచ్చాయి. ఇవన్నీ ఇగోండి అసలు మెయిన్ మొక్కలు ఇదొకటి, ఇంకో మొక్క చనిపోయినట్లుంది వర్షానికి. ఈ మొక్కల కంకులే తీసి ఇన్ని చిన్న చిన్న మొక్కలు చేశాను. అండి ఇక్కడ ఇది పసుపు వాడంబరాల కొమ్మ. ఇదేంటంటే చిన్న మిరప మందార ఉంటుంది కదా, ఆ మిరప మందార మొక్క ఒకటి కొని వేశాను. ఇవి ఎక్కువ పువ్వులు అవుతాయి. ఆల్రెడీ ఒక రెండు మొక్కలు ఉన్నాయి, కొమ్మ ఒకటి వేశాను, అయ్యింది. ఇది ఒకటి, మొత్తం నాలుగు ఉన్నాయి చిన్న చిన్నవి. ఇవన్నీ కనకాంబరాలు చాలా చిన్న మొక్కలైనా నాటినా ఇవి అయిపోతాయి. ఇవి పెరిగితే చాలు, వీటి విత్తనాలే తుల్లి ఎక్కువ మొక్కలు అవుతాయి. ఇక్కడ దేవగంధర్వ మొక్కలు ఏంటంటే కొమ్మలు నాటాను మూడు వరుసగా. మళ్ళీ ఇలా పెద్దవయ్యాయి కదా, పువ్వులు అయిపోగానే ఈ సగం వరకు కట్ చేసేస్తాను. ఇక చూసారా, ఇది అలా కట్ చేస్తే మళ్ళీ ఇలా చిగుర్లు వచ్చేస్తాయి మనకి, లేకపోతే చాలా పెద్దవి అయిపోతాయి. ఈ కుండీ ఏంటంటే ఆవులకి నీరు కుడితి పెడతాం కదా, ఆ కుండీ ఇది. అయితే దీనికే క్రింద హోల్ చేయించి మొక్క నాటాను విరజాజి. ఈ బంతి కొమ్మలు ఒక మొక్క ఉంటే దాని కొమ్మలే కట్ చేసి అక్కడక్కడ నాటాను, పువ్వులు అవుతుంది. విరజాజి ఇదిగోండి పై వరకు వెళ్ళింది, పువ్వులు ఇంకా తక్కువ అవుతున్నాయి. మొక్క నాటిన వెంటనే బాగా పెరిగేసింది, కానీ పువ్వులు కొంచెం కొంచెం అవుతున్నాయి. బాగా నిండుగా మొగ్గలు అయితే ఉన్నాయి. ఇంకా కొంచెం మొక్క ముదిరితే పువ్వులు ఎక్కువగా అవుతాయి. ఇదిగోండి వీటికి సపోర్ట్ పెట్టి, కర్రలు సపోర్ట్ పెట్టి కట్టాను. చూడండి ఎలా ఉన్నాయో మొగ్గలు, ఇవన్నీ అవుతాయి. చాలా మంచి సన్నజాజుల కంటే విరజాజి మంచి వాసన వస్తుంది.
అండి. ఇంక ఇక్కడికి వస్తే స్నేక్ ప్లాంట్ ఉంది, అలోవెరా ఉన్నాయి. చాలా తీసేసాను, ఇంకా ఉన్నాయి. కలుపు అంటే గడ్డి మొక్కలంతా తీసాను. వర్షాలకు మళ్ళీ చాలా ఎక్కువైపోతున్నాయి. ఇక్కడ కూడా వాడంబరాలే. ఇవి ఫస్ట్ దొరికాయి కొన్ని మొక్కలు, నాటాను, పెరిగాయి. ఆ వెనక్కి కనిపిస్తున్న చిన్నవి తరువాత చిన్న చిన్నవి అక్కడక్కడ దొరుకుతున్నాయి, నాటుతున్నాను. ఈ మందార ఆరెంజ్ కలరు కొమ్మ నాటాను, బాగానే చిగుళ్ళు వచ్చింది. అండ్ ఇవన్నీ కనకాంబరాలే. ఈ లైన్ అంతా ఎక్కువగా కనకాంబరాలే వేశాను. ఇది జామ మొక్క, ఇగో ఆ వెనక్కి కూడా కనకాంబరాలే. అవి ఆల్రెడీ అక్కడే పడి మరి ఇంకా విడదీయలేదు. మధ్య మధ్యలో కొన్ని ఉంచేసాను, కొన్ని తీసి వేరే దగ్గర నాటాను. ఇక్కడ కూడా ఒక జామ మొక్క ఉంది. ఇది చిన్న కాయ కూడా కాసింది. ఏమండి చిన్న కాయ అయ్యింది. పెద్దదైతే అంటే కేజీ జామ అంటారు కదా అదా, లేకపోతే మామూలు చిన్న కాయలు అవుతాయి తెలీదు. ఇక్కడ టమాటాలు ఆల్రెడీ వేసాను, కుళ్ళిపోయాయి. మళ్ళీ ఒకటి చిన్నది పడిది అంటే కలుపు తీసేటప్పుడు దొరుకుతున్నాయి, అవే నాటుతున్నాను. ఇగోండి ఆల్రెడీ పెద్దవి అయ్యాయి కదా, వాటితో పాటు ఇక్కడ వేసాను. వర్షాలకు కొన్ని కుళ్ళిపోయాయి ఉన్నాయి. అటంతా తమలపాకు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.